రైలు ప్రయాణం అంటే దాదాపుగా ఎవరైనా సరే అత్యంత సౌకర్యవంతంగా ఉంటుంది. బస్సులు, ఇతర వాహనాల్లో ప్రయాణిస్తే చాలా మందికి వాంతులు అవుతాయి. కానీ రైలు ప్రయాణం అలా కాదు, చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. అయితే రైళ్లలో ప్రయాణించేటప్పుడు సహజంగానే రైలు బోగీలపై, రైల్వే స్టేషన్లలో బోర్డులపై పలు ప్రత్యేక అంకెలు, అక్షరాలు, చిహ్నాలు చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే రైలు చివరి బోగి వెనుక భాగంలో ఆంగ్ల అక్షరం X అనే సింబల్ వేస్తారు. దీన్ని వెనుకున్నటువంటి కారణం ఏంటంటే రైలు చివరి భాగంలో ఉండే బోగి వెనుక పసుపు లేదా తెలుపు రంగు ఆంగ్ల అక్షరం X ను పోలిన సింబల్ ఉంటుంది. అలాగే ఆ సింబల్ దగ్గర LV అనే అక్షరాలు కూడా ఉంటాయి. LV అంటే లాస్ట్ వెహికల్ అని అర్థం. ఇక భోగి వెనుక భాగంలో ఒక చిన్న ఎల్లో కలర్ బోర్డు కూడా ఉంటుంది. ఇది రెండు వైపులా ఉంటుంది. దీంతో పాటు X అనే సింబల్ ఉంటుంది. దాని కింద ఒక రెడ్ లైట్ వెలుగుతూ ఉంటుంది. భోగి వెనుక భాగంలో X అనే సింబల్ ఉందంటే అది ఆ రైలుకు చెందిన చివరి భోగి అని అర్థం. దీంతో ప్రమాదాలు కాకుండా జాగ్రత్త పడొచ్చు. రైలు చివరి భోగి వెనుక భాగంలో X అనే సింబల్ లేకపోతే కొన్ని బోగీలు విడిపోయాయని అర్థం. దీంతో వెంటనే సిబ్బంది అలర్ట్ అయ్యి ప్రమాదాలు జరగకుండా చూస్తారు. ఇక రైల్వే స్టేషన్ లో ఉండే గార్డ్ ప్లాట్ఫామ్ పై రైలు చివరి భోగి వెనుక భాగంలో ఉండే X symbol ని చూస్తాడు. దీంతో అన్ని బోగీలు కనెక్ట్ అయి ఉన్నాయని నిర్ధారించి గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు. దీంతో రైలు కదులుతుంది. ఇక రాత్రిపూట X symbol కింద ఉండే రెడ్ లైట్ చివరి బోగీని నిర్ధారించేందుకు ఉపయోగపడుతుంది. రాత్రిపూట ఆ లైట్ వెలగకపోయినా, బోగీపై X symbol ప్రకాశిస్తూ కనిపించకపోయినా సిబ్బంది అలర్ట్ అవుతారు. రైలు ప్రమాదానికి గురి కాకుండా చూస్తారు. ఇలా X symbol ఉపయోగపడుతుంది.